మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని బయట పని కూడా ఒకటి ఉందండి, ఆ పని కూడా కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ సెవెన్ వరకు నేను చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇన్ని పనులు చేసుకుంటూ ఎంతో కష్టపడి ఈ వీడియోని షూట్ చేసి పోస్ట్ చేస్తే మీరు మాత్రం ఈ కష్టాన్ని ఓ లైక్తో ఓ కామెంట్తో ఇట్టే తీసేస్తారు. అటువంటి మీ అందరికీ పేరు పేరున నేను thanks చెప్పుకుంటున్నాను. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్సే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే కనుక పని వెంబడి పని పని వెంబడి పని చాలా పనులు ఉన్నాయండి. అందుకని వీడియోలోకి వెళ్ళిపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్లో మాత్రం నేను ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూర్చొని, అంటే మొక్కల దగ్గర కూర్చొని ఒక కాఫీ తాగటం నాకు అలవాటండి. కాఫీకి తాగబోయినా సరే ఒక్క ఫైవ్ మినిట్స్ మాత్రం ఇక్కడ టైం స్పెండ్ చేస్తాను. ఇల్లంతా ఎలా నీట్గా ఉంచుకుంటానో బయట కూడా అంత నీట్గా ఉంచుకుంటానండి నేను. ఈ మొక్కల దగ్గర ఈ మొక్కలు ఎక్కడైనా సరే ఒక పండుటాకు వచ్చినా సరే వెంటనే నేను తీసేస్తాను. కానీ మన మనీ ప్లాంట్ చూసి చాలామంది మనీ ప్లాంట్ చాలా బాగుంది, అది పెరగటానికి మీరు ఏ పద్ధతులు ఫాలో అవుతున్నారో మాతో షేర్ చేసుకోండి అని చెప్పి అడుగుతున్నారండి. అసలు ఈ మనీ ప్లాంట్ ఇంత ఫ్రెష్గా ఉండటానికి నేను ప్రత్యేకించి ఏమీ చేయనండి. ఒక్క బియ్యం కడిగిన నీళ్లు మాత్రం రోజుకి రెండు సార్లు పోస్తాను. ట్వెల్వ్ లేదా వన్ ఆ టైంలో మాత్రం ఇంకొక కొద్దిగా మామూలు వాటర్ పోస్తాను. అంటే రోజుకి ఒక మూడు నాలుగు సార్లు మాత్రం మనీ ప్లాంట్కి నీళ్లు పోస్తూనే ఉంటాను గుర్తుంచుకొని. అలా నీళ్లు పోయటం వల్ల మనీ ప్లాంట్ ఇంత ఫ్రెష్గా ఉంది అనుకుంటాను. కానీ ఈ ప్లాంట్లో ఎప్పుడైనా సరే పండుటాకులు ఉంటే కనుక వెంటనే తీసేయాలంట. నేనైతే కనుక అలానే చేస్తాను. రోజు బయట ఇక్కడ కడిగి ముగ్గు వేస్తా కదా, ఆ టైంలో మాత్రం ఈ మొక్కల మీద వాటరింగ్ చేసి కింద కడిగి మాత్రం ముగ్గేస్తానండి. ఫ్రెష్గా ఉండటానికి కూడా ఇది ఒక కారణం అనుకుంటాను. రోజు మొక్కలు మాత్రం నీళ్ళతో తడిపి రెండు పూట్ల నీళ్లు మాత్రం పోస్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలానే కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ లాగా చేసి ఈ మొక్కల్లో వేస్తానండి. అంతకు తప్పితే నేను ఇంకా ఏమీ చేయను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా వీక్లీ వన్స్ మాత్రం ఈ పని చేస్తూ ఉంటాను. కానీ ఏవో రెండు ఆకులు కనిపించినవి తీసేద్దాం అనుకుంటే టైం మాత్రం ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోయిందండి. ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక అంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, ఇల్లు మాత్రం మామూలుగా ఉండదండి. ఇది సర్దటానికి నాకు ఒక వన్ అవర్ పైనే పడుతుంది. మొన్న మన ఫ్యామిలీ మెంబర్ లక్ష్మి గారు అన్నారండి, అక్క మీకు ప్లాట్ఫామ్ మీద అంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది, ఏమీ ఉండదని. ఎందుకు ఉండదండి, మనందరి ఇళ్ళల్లో ఉన్నట్టు కిచెన్ మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళి అంటే వాళ్ళకి లంచ్ ప్రిపేర్ అయిన తర్వాత ఇలానే ఉంటుందండి. ఇక ఈ మొత్తం మాత్రం తీసేసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసేసి ఒకసారి వంటిల్లంతా క్లీన్ చేసుకుని గిన్నెలు మొత్తం కడిగేసేస్తే కనుక అప్పుడు అంతవరకు ఆ పని అయిపోతుంది. కానీ నేను మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వెంటనే అసలు రెస్ట్ మాత్రం తీసుకోనండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పనులు కంప్లీట్ చేసుకొని అప్పుడు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని నాకు ఇష్టమైన సాంగ్స్ వింటూ నాకు ఇష్టమైన పనులు చేసుకుంటూ ఉంటాను. ఈ పాలు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో యూస్ చేశానండి. అంటే వాళ్ళకి నేను పెరుగన్నం మార్నింగ్ పెట్టను, అన్నంలోనే పాలు పోసేసి తోడేస్తాను. ఆ అన్నం వీళ్ళు తినేవాటికి చక్కగా అన్నం తోడుకొని ఉంటుంది. అలా కాకుండా రాత్రి పెరుగు తోడేసి మార్నింగ్ పెడితే కనుక వాళ్ళు తినే టైంకి పుల్లగా ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ నుంచి ఇలానే చేస్తాను. ఇప్పుడు ఈ పాలు మొత్తం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి మార్నింగ్ అయితే కనుక నేను సొరకాయ పులుసు చేశానండి. ఆ పులుసు మొత్తం ఈ హాట్ ప్యాక్లో తీసేసి ఇప్పుడు ఈ గిన్నెలు మొత్తం క్లీన్ చేసేయాలి. మార్నింగ్ కర్రీనే నైట్ కూడా సరిపోతుంది. కాకపోతే ఏదైనా ఒక ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. బెండకాయలు మాత్రం కడిగి పక్కన పెట్టేసుకుంటే కనుక ఈవినింగ్ ఫ్రై చేయొచ్చు. ఇప్పుడైతే కనుక ఈ కర్రీ తీసేసి ఇక పక్కన పెట్టేస్తున్నాను. నాకైతే కనుక ఇక వంట కూడా చేసుకోవసరం లేదండి. ఈ కూర ఉంది, కొద్దిగా బెండకాయ ఫ్రై చేస్తాను. అలానే మార్నింగ్ పిల్లలకి అన్నం ఉండే కదా, ఆ అన్నం కూడా ఉంది. ఇంకా ఈరోజు మాత్రం కొద్దిగా ఫ్రీగానే ఉండొచ్చు అనుకుంటున్నాను. కానీ ఒక్కొక్కసారి గిన్నెలు కడగడానికి పనమ్మాయిని పెట్టుకుందాం అనిపిస్తుందండి. కానీ పనమ్మాయి వచ్చేపాటికి కూడా లెవెన్ ట్వెల్వ్ అయిపోతుంది. ఈ గిన్నెల్ని అప్పటిదాకా అలానే ఉంచాల్సి వస్తుంది. పిల్లల స్కూల్ నుంచి వచ్చిన మళ్ళీ క్యారేజ్ గిన్నెలు కానీ వాళ్ళకి స్నాక్స్ పెట్టినవన్నీ మళ్ళీ మనమే కడుక్కోవాల్సి వస్తుంది. రేపు మార్నింగ్ అంటే నైట్ వంట చేసుకున్నవి రేపు మార్నింగ్ మనమే కడుక్కోవాలి. ఎటొచ్చి వాళ్ళు ఈ గిన్నెలు కడగటానికి అది కూడా లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైంలో వస్తున్నారండి. అంటే వాళ్ళకి ఆ టైమే కుదురుద్దంట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి చేసుకునే ఓపిక ఉంది కాబట్టి సరే ఓపిక లేనప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఒక్కోసారి పెట్టుకోవాలనిపించినా సరే ఆ పనిని స్కిప్ చేసేసి నా పనిని నేనే చేసుకుంటూ ఉంటాను.
ఈరోజు మార్నింగ్ టిఫిన్కి నిన్న సాయంత్రం పప్పు నానబెట్టడం మర్చిపోయాను. నిన్న నైట్ నేను పడుకున్న తర్వాత ఏవైనా పనులు మర్చిపోయానని మాత్రం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటాను. అప్పుడు మార్నింగ్ టిఫిన్కి పప్పు పోయలేదు కదా అని చెప్పేసి లేచి మినపప్పు బియ్యం రెండు నానబెట్టానండి. అవైతే కనుక మార్నింగ్ లెగంగానే వెంటనే కడిగేసేసి గ్రైండర్ వేసేసాను. ఇప్పుడు అవే శుభ్రంగా కడిగేసేసి కిచెన్లో మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి దీన్ని మాత్రం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇక మార్నింగ్ కిచెన్లో వచ్చిన వేస్ట్ మొత్తం నేను డస్ట్బిన్లో వేయనండి. దాన్ని మాత్రం ప్రత్యేకంగా ఒక ప్లేట్లో పెట్టేసి ఇలానే పెడతాను. లాస్ట్ టైం వేసిన కిచెన్ వేస్ట్ మొత్తం డ్రై అయిపోయింది. నన్ను మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారండి, ప్లాస్టిక్ కవర్లో కిచెన్ వేస్ట్ వేస్తే మొత్తం వాటర్ కారిపోతా పాడైపోతుంది కదా, మీకు ఎలా డ్రై అవుతుంది అని. నేను ప్లాస్టిక్ కవర్స్లో వేయట్లేదండి. ఆ కవర్స్ని రీప్లేస్ చేస్తూ వేరే కవర్స్ వచ్చినాయి కదా, వాటిల్లో వేసేసి అలా ఉంచితే ఒక టూ త్రీ డేస్ కల్లా మనం వేసిన ఈ వేస్ట్ మొత్తం డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన వేస్ట్ మొత్తాన్ని మట్టిలో వేసేసి అలా ఒక ట్వంటీ టు థర్టీ డేస్ ఉంచానంటే నీట్గా కంపోస్ట్ అయిపోతుందండి. అంటే ఈ వేస్ట్ మొత్తం మట్టిలో చక్కగా కలిసిపోతుంది. ఆ మట్టినే ఇందాక నేను బయట చూపించా కదా, ఆ మొక్కలకు వేస్తాను. ఆ మట్టిని అన్ని కుండీల్లో కొద్ది కొద్దిగా వేస్తానండి. మంత్లీ వన్స్ మాత్రం కంపల్సరీగా వేస్తాను. ఇక ఇప్పుడు ఈ పనులు అయిపోయిన తర్వాత హాల్ మొత్తం ఒక్కసారి సర్దేశాను అంటే ఇంకా ఇంట్లో పనులు ఏమీ లేవండి. బట్టలు కూడా మార్నింగే వాషింగ్ మిషన్ వేసేసి ఆరేసాను. మార్నింగ్ పిల్లలు అలానే ఇంట్లో పెద్దవాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వస్తువులన్నీ తీసి సర్దాలంటే ఒక దాదాపు హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎక్కడ వస్తువులు అక్కడ అలా పెట్టేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. మనమైతే కనుక ఏమీ అనలేం కాబట్టి చేసే పని ఏంటంటే అవి నీట్గా సర్దుకోవటమే. ఇక కిచెను, హాలు, ఇలా బెడ్రూమ్స్ మొత్తం సర్దేసిన తర్వాత ఇప్పుడైతే కనుక నేను ఫ్రీ అయ్యానండి. ఈ వస్తువులు కూడా ఎక్కడ ఎక్కడ పెట్టేసేస్తే, అంటే ఎప్పుడైనా సరే నేను పని ఉంటే మాత్రం ఆ పని అప్పటికప్పుడు మాత్రం కంప్లీట్ చేసేసుకుంటాను. ఏ పని నేను పెండింగ్ ఉంచుకోను. మనం పనులు కనుక పెండింగ్ ఉంచుకుంటే కనుక మళ్ళీ వచ్చి వాటిని మనమే చేసుకోవాలి. అందుకని ఎప్పటి పనులు అప్పుడే చేసేసుకొని ఇలా ఫ్రీగా ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది రోజు మొత్తం. ఇక నాకు ఇష్టమైన సాంగ్స్ పెట్టుకొని నాకు ఇష్టమైన పని చేసుకుంటున్నానండి ఇప్పుడు. అదేంటి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ వరకు మెసేజెస్ పెడుతూ ఉంటారు కదా, వాటిని చదువుకుంటూ ఎంతో హ్యాపీ ఫీల్ అవుతూ వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉంటాను. ఈ టైంలో మాత్రం నేను ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత లేదా ఇప్పటి వరకు తీసుకున్న వీడియోని ఇలా ఎడిటింగ్ చేసుకుంటైనా సరే కూర్చుంటాను. ఇలా కూర్చున్నప్పుడు మా తోటికోడలు ఫోన్ చేసిందండి. ప్యాంతలూన్స్లో ఆఫర్ పెట్టారు, ఈ టూ డేసే ఉంటుందంట, నేను వెళ్తున్నాను ఒకసారి వస్తారా మీరు అని చెప్పి కాల్ చేసింది. ఇక నాకు కూడా చిన్న పని ఉంది కదా, సరే అని చెప్పేసి ఇక ఈ ఫోన్ పక్కన పెట్టేసేసి బయటికి వెళ్ళాను అంటే రావడానికి నాకు దాదాపు ఈవినింగ్ టైం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ అటు నుంచి అటు అత్తయ్యగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ కూడా ఒక చిన్న పని ఉంది, మార్నింగే చెప్పాను కదా. మొన్న నేను గులాబ్ జామున్స్ చేసేటప్పుడు మొత్తం వాడకుండా పిండి కొద్దిగా ఉంచానండి. ఎప్పుడైనా సరే ఏదైనా వాడేటప్పుడు కొద్దిగా చేతి కింద ఇలా ఉంచుకుంటాను. ఇప్పుడు అది ఉంది కాబట్టి ఇంత ఫాస్ట్గా పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. పిండి కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మాత్రం అలా ప్లేట్లో ఉంచేసానండి. ఆ టైంలో బెండకాయలు మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. చెప్పాను కదా బెండకాయ ఫ్రై చేస్తానని, దానికోసం. ఎప్పుడైనా సరే ఇలా జామున్స్ చేసేటప్పుడు పిండిని రెండు అరిచేతుల్లో పెట్టేసి గట్టిగా ప్రెస్ చేస్తూ, అంటే చేతికి చేతికి ఖాళీ లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ తర్వాత ఆ పిండిని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేస్తే మాత్రం ఉండలు పగలకుండా ఎక్కడ గీతలు పడకుండా ఉండ మాత్రం చాలా రౌండ్గా వస్తుందండి. మీకు ఎప్పుడైనా సరే గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఉండ పగిలిపోతూ ఉంటుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్తో పాటు కొద్దిగా పాప్కార్న్ కూడా రెడీ చేసి పెట్టేస్తానండి. ఈ పాప్కార్న్ ఫ్లేవర్ వచ్చేసి తందూరి ఫ్లేవర్ అంటే, కానీ చాలా బాగుందండి. ఈసారి మన పిల్లలకు కొనేటప్పుడు ఒకసారి ఈ ఫ్లేవర్ని ట్రై చేయండి. ఇప్పుడు అవి కూడా స్టవ్ మీద పెట్టేసేసి ఇక గులాబ్ జామున్స్ ఫ్రై చేసేసి ఈ షుగర్ సిరప్లో వేసేస్తున్నాను. ఈ పనుల్లో హడావుడిలో పడి నేను టిఫిన్ చేయటం కూడా మర్చిపోయానండి. ఈ పనిలో చేసేసుకున్న తర్వాత ఇక టిఫిన్ చేసి బయలుదేరదాం అనుకున్నాను. కానీ గులాబ్ జామున్స్ మాత్రం చేయాలి అనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈజీగా అయిపోతాయండి. అలానే ఈ పాప్కార్న్ కూడా ఇదైతే కనుక నాకు చాలా సింపుల్గా ఉంది. ఒక ట్వంటీ మినిట్స్లో ఈ రెండింటిని నేనైతే కనుక కంప్లీట్ చేసేసి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే కనుక ఒక స్టవ్ మీద బెండకాయ ఫ్రై చేస్తూ ఇంకా స్టవ్ మీద దోశలు వేసుకుందాం అనుకుంటున్నాను. బెండకాయ ఫ్రైలో కావాల్సిన ఎండు కొబ్బరి అలానే శనగ్గింజలు కూడా కొద్దిగా ఫ్రై చేసి ముందుగానే పెట్టేసుకున్నాను. పిల్లలైతే కనుక ఇవి తింటారు, కానీ వాళ్ళ ఫాదర్కి అయితే కనుక పపాయ కట్ చేసి పెడుతున్నాను. కావాలంటే పిల్లలు కూడా ఒకటి తింటారు. నేను పెడితే కనుక ఇది ఒకటి ఇష్టంగా తినరండి, వాళ్ళ ఫాదర్ ఇస్తే మాత్రం తప్పకుండా తింటారు. అందుకని స్కూల్ నుంచి రాగానే ముందు ఒక టూ పీసెస్ తింటారు అని చెప్పేసి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మార్నింగ్ కట్ చేసింది ఉంది, కానీ ఈరోజు నేను పపాయ జ్యూస్ చేద్దాం అనుకున్నాను. లాస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఈసారి కూడా అంటే కొద్దిగా నాకు బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉందంటున్నారు కాబట్టి పపాయాని జ్యూస్ ప్రిపేర్ చేసి తాగుదాం అనుకుంటున్నాను. దానికోసం అంటే మార్నింగ్ కట్ చేసిన ఆ పీస్ని పక్కన పెట్టేసుకొని కొత్తగా ఇంకొక కాయని కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేనైతే కనుక ఇటు బెండకాయ ఫ్రై చేసుకుంటూ ఓ పక్కన ఇక దోశలు వేసుకొని ఇవి తినేసేసి జ్యూస్ తాగి ఇక ఫ్రెష్ అయిపోయి బయలుదేరదాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే బెండకాయ ఫ్రై అంటే ఒక హాఫ్ కేజీ చేసేటప్పుడు ఇంట్లో ఉన్న నలుగురికి చాలు కదా, అందుకని కొద్దిగా శనగ్గింజలు కొద్దిగా ఎండు కొబ్బరిని మిక్సీ వేసి వేసామంటే కూర వదుగు అవుతుంది, అలానే చాలా హెల్దీ కూడా. నేనైతే కనుక బెండకాయ ముక్కలను తాలింపు పెట్టేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసేసి లాస్ట్లో ఎండు కొబ్బరిని కొద్దిగా మిక్సీ వేసేసి వేయించిన శనగ్గింజలు కరివేపాకు వేసేసి ఫ్రై చేస్తాను.
ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. పులుసుల్లో కానీ సాంబార్లో, పప్పులో కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా పిల్లలకు నేను లంచ్ బాక్స్లో అయితే కనుక ఇదే ప్రిపేర్ చేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక టిఫిన్ చేద్దాం అనుకున్నాను. నేను ఇప్పుడు టిఫిన్ చేసేపాటికి కూడా లెవెన్ థర్టీ అయిపోయిందండి టైం కూడా. ఇప్పటికే రెండుసార్లు ఫోన్లు కూడా వచ్చినాయి, ట్వెల్వ్ అయిపోతుంది కదా. ఇంకా నేను ఈ టిఫిన్ చేసేసి ఎక్కడ ఎక్కడ కిచెన్లో సర్దేసేసి ఇక బయలుదేరదాం అనుకుంటున్నాను. ఈ లోపల బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది కదా, దీన్ని కూడా ఒక బాక్స్లో తీసేసి ఇప్పటి వరకు ఆయన గిన్నెలన్నీ కడిగేసేసి ఫ్రెష్ అయ్యి ఇక బయలుదేరాలి. ఈ పనులన్నీ చేయటానికి కూడా నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతానని చెప్పేసేసి ఇక ఈ పనులు అయితే కనుక ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నాను. రాత్రి భోజనంలోకి పెరుగు కావాలి కదా, ఆ పెరుగును కూడా అంటే పాలు ఇప్పుడు తోడేసేసి పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఫ్రైలు సపరేట్గా ఒక గిన్నెలో తీసినప్పుడు వేడిగా ఉంటే వెంటనే మూత పెట్టకుండా ఇలా ఉంచేస్తాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతే నేను మూత పెడతానండి. తర్వాత చెప్పాను కదా పపాయ జ్యూస్ చేస్తానని, ఇప్పుడు మీకు చూద్దామన్నా అంత టైం లేదు. జ్యూస్ మాత్రం చాలా బాగుంది. క్యారెట్ జ్యూస్ చేసినట్టే కొద్దిగా యాలకులు కూడా వేసాను. అలానే ఫ్రై చేసిన జీడిపప్పు వేసా కదా, జ్యూస్ మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇక బయటికి వెళ్తున్నాను కాబట్టి ఈ జ్యూస్ తాగేస్తే ఇక భోజనం ఎన్నింటికి చేసినా సరే పెద్దగా ఆకలి అనిపించదు. ఎందుకంటే ఇప్పుడే టిఫిన్ చేశాను, కొద్దిగా జ్యూస్ తాగాను కదా. ఇక కిచెన్లోవి ఎక్కడ ఎక్కడ సర్దేశాను. ఇక ఒక ఫోన్ చేసి బయటికి వెళ్తున్నానని చెప్పి పర్మిషన్ తీసుకోవటం కాదు, కానీ ఒక ఫోన్ చేసి మాత్రం చెప్తానండి. అన్నట్టు నేను ఏ షాప్కి వెళ్ళినా సరే ముందు ఒక కవర్ మాత్రం తీసుకెళ్తానండి. ఎందుకంటే ఈ షాపుల్లో వందల్లో వేలల్లో మనం బిల్ చేస్తున్నా సరే ఒక్క ఫైవ్ రూపీస్ లేదా టెన్ రూపీస్ కవర్ మాత్రం మనకి ఫ్రీగా ఇవ్వరు. దీనికి కూడా ఛార్జ్ వేస్తారండి. మన మీద అన్ని లాభాలు వాళ్ళు సంపాదిస్తూ కూడా మనకు ఒక కవర్ కూడా ఫ్రీగా ఇవ్వరు. అలాంటప్పుడు మనం మాత్రం కవర్ ఎందుకు కొనుక్కోవాలి? ఇంట్లో అంటే ఆల్రెడీ మనం వాళ్ళ దగ్గర నుంచి కొన్న కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ మాత్రమే తీసుకువెళ్తాను నేను. కానీ అన్ని షాప్స్లో అలా కాదు, కానీ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ షాప్స్లో ఇదే కంటిన్యూ అవుతూ ఉంది. ఇక అక్కడ షాపింగ్ చేసేసుకొని నేను అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాను. బయట అయితే కనుక వర్షం పడుతుంది, అంటే మేము వచ్చేటప్పుడు మాత్రం వర్షం పడుతుంది. విజయవాడలో మాత్రం వర్షం పడట్లేదు. నేను బయలుదేరేటప్పుడు మాత్రం వాతావరణం అనేది చల్లగా ఉంది. కానీ ఇక్కడైతే కనుక వర్షం పడుతుంది. ఇక ఇక్కడికి వచ్చేసేసి భోజనం చేసేసిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకున్నాము. బయట చక్కగా వర్షం పడుతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకుని గారెలు వేసుకుందాం అన్నారు. కానీ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో త్రీ ఫోర్ డేస్ అంటే వీక్లీ త్రీ ఫోర్ డేస్ మాత్రం కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది. అందుకని ఫ్రిడ్జ్లో దాదాపుగా చికెన్ మాత్రం ఉంటుంది. ఇప్పుడు ఆ చికెన్ తీసి శుభ్రంగా కడిగి దీంట్లో అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా నిమ్మరసం, పెరుగు మొత్తం వేసేసి కలిపి ముందుగా పక్కన పెట్టేశాను. తర్వాత గారెల్లోకి పప్పు నానబెడుతున్నాను. నాకు తెలియదండి, నేనైతే కనుక ఒక రెండు మూడు గంటలు గారెలకి పప్పు నానబెడతాను, నూనె పీలుస్తూ ఉంటాయి ఎక్కువగా. ఈరోజే అత్తయ్య గారు చెప్పారు, గారెపిండి ఒక గంట గంటన్నర, అంటే గారెపప్పు గంట గంటన్నర నానితే సరిపోతుంది, టైం కరెక్ట్గా సరిపోతుంది, నానబెట్టేసేయి అన్నారు. ఇక ఇప్పుడైతే కనుక శుభ్రంగా మినపప్పును కడిగేసేసి ఈవినింగ్ గారెలు వేయడానికి పప్పునైతే కనుక నానబెట్టేశాను. ముఖ్యంగా నేను చెప్పడం మర్చిపోయాను ఇక్కడికి ఎందుకు వచ్చానని. అత్తయ్య గారు అయితే కనుక కారపొడి చాలా బాగా చేస్తారు. నాకు ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ టేస్ట్ మాత్రం రాదు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్పానండి, ఇలా కారపొడి ప్రిపేర్ చేసుకోవాలి, video తీసుకోవాలి అని చెప్పి. ఆవిడైతే కనుక చక్కగా కారపొడి కావాల్సినవి ముందుగానే ఫ్రై చేసి పెట్టేశారు. ఇంట్లో కూడా అయిపోయిందండి. ఈరోజు కొద్దిగా ఉంటేనే నేను టిఫిన్లో వేసుకున్నాను. పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి ఇది. ఇంకా అది ప్రిపేర్ చేద్దాము, అలానే మీకు కూడా చూపించినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఫ్రై చేసినవి వంద గ్రాములు ధనియాలు, పావు కేజీ మిరపకాయలు, అలానే దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక్క యాభై గ్రాములు మినపప్పు, కొద్దిగా చింతపండు, వీటి మొత్తాన్ని నూనెలో చక్కగా ఫ్రై చేసేసి ముందుగానే పక్కన పెట్టేశారు. ఇప్పుడైతే కనుక దీన్ని ప్రిపేర్ చేసుకోవటం ఈజీనే. ముందుగా వేయించిన మిరపకాయల్ని ఈ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, సారీ మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా అయిన తర్వాత దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, అలానే ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు, చింతపండు, మినపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మూడింటిని దీంట్లో కలిపేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఒకేసారి మనం మిక్సీ వేద్దామన్నా సరే అవి నలగవంట, ఇలా విడివిడిగానే మిక్సీ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అంటే సరిపోయినంతగా గల్లుప్పే వేశారండి, సాల్ట్ మాత్రం వద్దన్నారు. కొద్దిగా జీలకర్ర వేసి దీంట్లో రెండు వెల్లుల్లిపాయలని ఇలా ఒలిచేసి కచ్చాపచ్చా దంచేసేసి దీంట్లో వేసి మిక్సీ పట్టేసినాం. డైరెక్ట్గా పాయలుగా వేస్తే కనుక మెత్తగా అవ్వంట, అందుకని జీలకర్రతో పాటు వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా దంచేసి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఈ ప్లేట్లో కారపొడి మొత్తాన్ని తీసేసి, అంటే వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా ఆరిన తర్వాత ఇక బాక్సుల్లో పెట్టేస్తాను. నాకు తెలిసి కారపొడి అనేది అందరూ ఈ స్టైల్లోనే చేస్తారండి, కాకపోతే చేసే విధానం అనేది వేరుగా ఉంటుంది ఆ టేస్ట్ రావడానికి అని నేను అనుకుంటాను. ఇంకా దీనైతే కనుక ఇలా ప్లేట్లో పెట్టేసి కొద్దిగా ఆరిన తర్వాత డబ్బాల్లో పోసేస్తున్నాను. అంటే ఇక్కడికి మనకి అంటే విజయవాడ అన్నట్టు నేను పని చేస్తూ ఉన్నా కదా, అత్తయ్య గారు ఒక పక్కన చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిపోతుంది. వర్షం మాత్రం తగ్గలేదండి, కొద్దిగా తుపర్లాగా పడుతుంది. కానీ ఈ వాతావరణంలో చికెన్ కర్రీ వేడివేడిగా గారెలు తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఈ కర్రీ మాత్రం అయిపోయింది అనుకుంటా. లాస్ట్లో కొద్దిగా ఉప్పు సరిపోయింది లేదో చూసేసి కొత్తిమీర వేసేయమని ఆ బరువు బాధ్యతలు మాత్రం నాకే అప్పగించారు.
ఇంకా దీంట్లో కొద్దిగా సాల్ట్ పడుతుందండి. సాల్ట్ వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఇక ఈ కర్రీని దించేసాను. ఈ లోపల ఇక నేను అంటే విహాస్ వాళ్ళు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తున్నానని చెప్పాను. ఇక ఇవన్నీ సర్దుకునే లోపు అత్తయ్య గారు చక్కగా గారెలు కూడా వేసేసారు. ఇక ఇప్పుడు ఇవి వాళ్ళకి పెట్టిచ్చేసేస్తే కనుక ఇక్కడ పని కంప్లీట్ అయిపోతుంది. ఇక నేను విజయవాడ బయలుదేరాలి, నన్ను దింపడానికి మామయ్య గారు వస్తున్నారు. అందుకని ముందు నేను మామయ్య గారికి ఈ టిఫిన్ పెట్టేసేసి ఇక బయలుదేరదాం అనుకుంటున్నాను. కానీ పాపం అత్తయ్య గారు అయితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా గారెలు వేసేసి పిల్లలకి తీసుకువెళ్ళు అని చెప్పేసి చికెన్ కర్రీ గారెలు రెండు పెట్టించారు. ఆల్రెడీ స్నాక్స్ ఉన్నాయని చెప్పినా సరే నైట్ భోజనం బదులు ఇవి తినేస్తారులే అని చెప్పేసి ఇంట్లో అందరికీ పెట్టించారు. నేను కూడా ఇక వాళ్ళతో తిందామని చెప్పేసి ఇక్కడైతే కనుక తినలేదు. అన్నట్టు నేను మధ్యాహ్నం చేసిన షాపింగ్ గురించి చెప్పలేదు కదండి. నేనైతే కనుక ఏ డ్రెస్సెస్ తీసుకోలేదు, అలా అని పిల్లలకు కూడా డ్రెస్సెస్ తీసుకోలేదండి, వాళ్ళకు కూడా చాలానే ఉన్నాయి. మనకి ఎప్పుడైనా సరే ఇంట్లో మనకి కొంటారు కానీ వాళ్ళని కొనుక్కుంటే మాత్రం ఆ షర్ట్ ఉంది ఈ ప్యాంట్ ఉంది అని చెప్తూ ఉంటారు. అందుకని నేను ఆయనకు మాత్రం ఇలా ఒక డ్రెస్ తీసుకున్నాను. సేమ్ ఇదే డ్రెస్ విహాస్కి కూడా ఉంది, ఇద్దరికి మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఈ కలర్ కూడా నాకు నచ్చి ఈ డ్రెస్ తీసుకున్నాను. అలానే మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే.